Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలో ప్రశాంతంగా కొనసాగుతున్న ఆటో డ్రైవర్లు బంద్.కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని ఫిబ్రవరి 16న ఆటో క్యాబ్ డీసీఎం లారీల బంద్ చేస్తున్నట్లు యూనియన్ సంఘాలు పిలుపునివ్వడంతో నేడు బంద్ లో పాల్గొంటున్న ఆటో డ్రైవర్లు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ అధ్యక్షుడు కట్ట రామ్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లు అయ్యాక మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణంతో నష్టపోయిన తమను ఆదుకోవాలని ఆటో డ్రైవర్లు స్వచ్ఛందంగా ఆటోలు బంద్ పెట్టుకుని నిరసన తెలియజేశారు.
పెనాల్టీ ఫిట్నెస్కు విధించడం జరిగింది. అప్పుడు కూడా ఎన్నో ధర్నా కార్యక్రమాలు చేపడితే ఆ రోడ్ సేఫ్టీ బిల్ అనేది ఫిట్నెస్కు పెనాల్టీ అనేది ఆపివేశారు. కావున ఈరోజు ఈ హిట్ అండ్ రన్ జీవోను కూడా రద్దు చేసే వరకు అందరం ఐక్యతగా కలిసికట్టుగా పోరాడతామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఆటో డ్రైవర్లు డ్రైవింగ్ లైసెన్సులు రెన్యువల్ చేయించుకోకుండా చాలామంది ఉన్నారు. వారికి పెనాల్టీ రూపంలో ఒక్కొక్క డ్రైవింగ్ లైసెన్స్కు 5,000 నుండి 10-15 వేల రూపాయలు విధిస్తున్నారు. ఆ పెనాల్టీ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను వారి సీనియారిటీని గుర్తించి ప్రజలకు చేస్తున్న సేవను కూడా దృష్టిలో పెట్టుకొని మాకు ఫిట్నెస్కు పెనాల్టీ ఏ విధమైతే అవకాశం కల్పించి రద్దు చేశారో అదేవిధంగా ఈరోజు డ్రైవింగ్ లైసెన్సులు కూడా రెన్యువల్ చేయించుకునే అవకాశాన్ని కల్పించాలని చెప్పి వారికి మేము విజ్ఞప్తి చేస్తూ 15 సంవత్సరాల పైబడి నుండి ఆటోలు నడుపుకుంటున్న ఆటో డ్రైవర్లను గుర్తించి వారి డ్రైవింగ్ లైసెన్సులను పరిగణనలోకి తీసుకొని ఈరోజు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా మహిళలకు ఫ్రీ సర్వీస్ అందించడం వల్ల రోడ్డు బారిన పడ్డ ఆటో డ్రైవర్లు చాలామంది ఉన్నారు. వారందరినీ గుర్తించి వారి లైసెన్స్ సీనియారిటీతో పాటు దృష్టిలో పెట్టుకొని వారికి నెలసరి ఒక 5,000 నుంచి 6,000 రూపాయలు పెన్షన్ రూపంలో అందించాలని చెప్పి కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.